హలో అండి, welcome to Saisiri cookings. ఈరోజు మన కిచెన్లో మెదడుని ఎలా ఇలా కర్రీలాగా వండామండి. ఓన్లీ ఒకటే మెదడు తీసుకున్నాం అనమాట. అంటే తలకాయ మాంసం తీసుకున్నాం, దానిలో వచ్చిన మెదడుని వేరుగా వండాము. ఇదిగోండి పచ్చిది చూస్తున్నారు కదా, ఒకటే. దీన్ని ఎట్లాగో ముక్కలు ఏమీ చేయలేదండి. ఇట్లా పొయ్యి మీద పాన్ పెట్టేసుకుని కొంచెం ఆయిల్ ఆయిల్ తక్కువే పట్టుద్ది దీనికి. అలాగే ఉల్లిపాయలు కూడా చాలా తక్కువే పడతాయండి. కొంచెం సన్నగా కోసుకుంటే బెటర్. కొంచెం హడావిడిగా కొంచెం పెద్ద ముక్కలే కోసాను. ఇదిగోండి చూ చూపిస్తున్నాను కదా, ఒక బద్ద, ఒక పెద్ద ఉల్లిపాయలో సగం బద్ద మాత్రమే వేసాను అనమాట. ఇక్కడికి ఉల్లిపాయ కూర అంతా ఉడికిపోయాక ఇదే ఎక్కువ అనిపించింది, కానీ ఆ గ్రేవీతో తినటం వల్ల మంచి టేస్టీగా ఉందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఎట్లా తలకాయ మాంసం తెచ్చుకున్నప్పుడైనా, లేదంటే ఓన్లీ ఇది తలకాయ ఈ మెదడు ఒక్కటే తెచ్చుకున్నప్పుడు కూడా ఇలా వండుకోవచ్చు. అది చూపిద్దామని ఈ వీడియోని చేస్తున్నానండి. ఆనియన్ చూస్తున్నారు కదా, ఇట్లా అక్కడక్కడ కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చింది, అది తీసేసాను. ఈ కలర్లోకి వచ్చేలాగా వేగితే సరిపోతుందండి. ఇదిగోండి అటు ఇటు శుభ్రంగా ఇప్పుడే కడిగి తీసుకొచ్చాను అనమాట. తీసుకొచ్చి ఇది ఎలా ఉన్నది అలాగే వేసేస్తున్నాను. అదే మెదడు ఎక్కువ తెచ్చుకుంటే కనుక ముక్కలుగా కోసుకుని వేసుకోవచ్చు. ఇలా ఒకటే కాబట్టి ఇలా వేసేసి వెంట వెంటనే ఒకదాని తర్వాత ఒకటి, ఆనియన్ వేగిపోయింది కాబట్టి చిటికెడు పసుపు, అది సరే కూరకి రుచికి సరిపడగా ఉప్పు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూ టేబుల్ స్పూను కారం. కారం కూడా మనం రెగ్యులర్గా ఇంట్లో వాడుకునేదండి. ఇదిగోండి హాఫ్ టేబుల్ స్పూను కారం. దీనిలో వేయాలి అనుకున్నటువంటి మసాలా అండి ఇది. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, లవంగాలు ఇంతవరకే వేసాం అన్నమాట. ఎలాంటి పొడులు కాదు, పేస్ట్ చేసేసి మిక్సీలో పేస్ట్ చేసేసి వేసాం. ఇది కొంచెం ఆయిల్లో వేగింది అంటే ఈ కారం వాసన, మసాలా వాసన ఇదంతా పోతుంది. మసాలా పచ్చి వాసన, అల్లం వెల్లుల్లి వాసన పోయే వరకు ఇలా మనం వేయించేసుకుంటే మెదడు ఏమాత్రం చిరిగిపోకుండా ఇలా మెదడు మొత్తంగా ఒకసారి ఇట్లా కదుపుకుంటూ ఉంటే దానిలో ఉన్నటువంటి ఫ్లేవర్స్ అన్నీ దీనికి కూడా పడతాయి. దీన్ని ఒకసారి అటు ఇటు ట్విస్ట్ చేసుకుంటూ, అంటే అటు ఇటు తిప్పుకుంటూ ఉంటే ఉప్పు కారం అంతా సమానంగా వేగుతుంది. అలాగే ఈ ముక్కకు కూడా పట్టుద్దండి. ఇది కొంచెం ఇట్లా మగ్గిన తర్వాత కొంచెం వాటర్ పోసేద్దాం. వాటర్ పోసి మూత పెట్టేసామంటే ఇంకా అయిపోతుంది. ఇప్పుడు ఏమీ వాటర్ ఏం పోయలేదు. అదిగోండి ఉప్పు కారం అంతా శుభ్రంగా వేగినాయి. ఇవి వేగిన తర్వాత నీళ్ళు పోద్దాం. ఒక్కసారి ఇటు ట్విస్ట్ చేస్తాను. ఏమాత్రం చిదికిపోకుండా, అంటే చిది అది కదిలిపోయిందంటే చితికిపోయిందంటే కొంచెం నాన్ వెజ్ స్మెల్ వస్తుందండి. స్మెల్ రాకోకుండా ఇట్లా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఉడికిపోయి ఉడికి ఉడకటానికి సరిపడా నీళ్లు పోసుకుంటే చాలు. నేను ఒక పావు టేబుల్ పావు పావు లీటర్ కంటే కొంచెం తక్కువ పోసాను. కొత్తిమీర వేసి అట్లా అట్టు పెట్టేశానండి. ఆ ఉప్పు కారం అంతా శుభ్రంగా కలిసిపోయి మెదడుకి పట్టేసి ఉడికిపోద్ది కదా. ఇలా అలాగ టర్న్ చేసామంటే అటువైపు ఇటువైపు నీట్గా ఉడికిపోద్ది. కొంచెం నీళ్ళేనైనా ఉల్లిపాయ ఉన్నటువంటి ఆ తీపి అదేం పట్టకుండా ఉంటుందండి. ఇప్పుడు కొంచెం ఇట్లా నాట్లు పెడదాం, కోడిగుడ్డుకు పెడతాం కదా అలాగా నేనే నాలుగు మాత్రమే ఇట్లా నాట్లు పెడుతున్నాను. ఇంకెప్పుడైనా ఎక్కువ తీసు ఎక్కువ మెదడు మాత్రమే తీసుకొచ్చినప్పుడు మెదడు మాత్రమే ఒక కర్రీ చేస్తానండి. అది కూడా అసలు అద్భుతంగా ఉంటుంది. బ్యాచిలర్స్ అయితే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు చికెను బాగా వాడుతున్నారు కానీ చికెన్ అంత వాడటం కరెక్ట్ కాదంటున్నారండి. ఇదిగోండి అటు ఇటు తిప్పాక ఇట్లా దగ్గరగా క్లోజప్లో చూపిస్తున్నాను, చూస్తున్నారా? చక్కగా ఉడికిపోయింది, అది ఏమాత్రం చితికిపోలేదు. ఫైనల్గా ఇవి ఇట్లా వచ్చిందండి. చివరి వరకు మనం ఘాట్లు పెట్టేసినట్లయితే ఇట్లా ముక్కలు ముక్కలు అయిపోతుంది. ఇప్పుడు నలుగురు పిల్లలు ఉంటాయి, దాన్ని నాలుగు ముక్కలు చేసేసుకోవచ్చు. కాకపోతే దీన్ని ఇట్లా ఊరికి నాట్లు పెట్టాం కాబట్టి మనం అటు తిప్పినా ఇటు తిప్పినా ఏమి చెదిరిపోకుండా ఎలా ఉన్నది అలానే ఉందండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. మీరు కనుక ఇలా ట్రై చేసి ఉప్పు కారం చా కారం సరిపోతుంది, ఉప్పు కనుక చాలకపోతే ఒకసారి టేస్ట్ టేస్ట్ చేసి చూడండి. చివరిలో కొంచెం కొత్తిమీర వేసేసి దింపేసి టర్న్ మనం పిల్లలకి పెట్టామంటే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. మా ఛా మా ఛానల్లో వచ్చేటువంటి నాన్ వెజ్ ఓన్లీ కాదండి, వెజ్ వెజ్ కూడా వండుతూ ఉంటాము. ఒక బ్రదరు ఒక కామెంట్ చేశారన్నమాట, చాలా పెద్ద కామెంట్. దాన్ని ఇంక చూసి నాకు చాలా భయం వేసి కొన్ని రోజులు అసలు వీడియోస్ చేయటమే మానేసేసానండి. ఏంలా అంటే ఇట్లా పెట్టగా నాన్ వెజ్ తినకండి అంటూ మేము అంత ఓ ఎక్కువ తినమండి, ఎప్పుడన్నా తింటూ ఉంటాం, ఆ తినేదే వీడియో తీస్తూ ఉంటాను అనమాట. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.